Hi friends, welcome to Apoorva vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మార్కెట్లో ఎర్ర క్యారెట్లు ఎక్కువ దొరుకుతున్నాయి కదండి. వాటితోటి బెల్లం క్యారెట్ హల్వాని మహారాష్ట్ర స్టైల్లో ప్రిపేర్ చేశాను. ఈ క్యారెట్స్ ఎప్పుడెప్పుడు వస్తాయా, వింటర్ ఎప్పుడు వస్తుందా అని మా ఇంటిల్లి పాది వెయిట్ చేస్తాము. ఈ హల్వా టేస్ట్ అనేది ఈ క్యారెట్స్ తోటి అంత బాగుంటుందండి. ప్రాసెస్ ఏంటో చూసేసేద్దాము. 5-6 క్యారెట్లు తీసుకున్నాను. వాటిని తొక్కు తీసుకోవాలండి. ఫస్ట్ మొదలు చివర కట్ చేసుకొని, క్యారెట్ అనేది ఏ విటమిన్ రిచ్. రెగ్యులర్గా క్యారెట్ని తీసుకోవటం వల్ల మనకి కంటి సమస్యలు దూరం అవుతాయి. అలాగే బ్లడ్ అనేది త్వరగా ఇంప్రూవ్ అవుతుంది. చక్కగా పీల్ అవుట్ చేసేసుకున్నాను. ఇంకా గ్రేటర్ తీసుకొని తురుము పట్టుకున్నాను. ఇవి భలే ఎర్రగా చూడటానికి కలర్ఫుల్గా ఉంటాయి, తినటానికి కూడా చాలా బాగుంటాయండి. గ్రేట్ చేస్తే చూసారా, ఇంకొక కలర్లోకి చేంజ్ అయినాయి. భలే బాగుందండి చూడటానికి. దీనికోసం అయితే స్పైసెస్ బాక్స్ అనేది కంపల్షన్ మనకి. స్పైసెస్ బాక్స్లో నుంచి ఒక యాలుక, నల్ల యాలుక తీసుకున్నానండి. దీనికి కంపల్సరిగా నల్ల యాలుక వేయాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇంకా 2 చిన్న నార్మల్ మనం రెగ్యులర్గా వాడతాం కదా, ఆ యాలుకలు తీసుకున్నాను. నల్ల యాలుక అనేది మనకి ఇప్పుడు అన్ని చోట్ల అవైలబుల్గా ఉందండి. డెఫినెట్గా వేయండి, అప్పుడే బాగుంటుంది. ఇంకా బిర్యానీ ఆకు, అదేంటి బిర్యానీ స్పైసెస్ స్వీట్లో వేస్తున్నాను అనుకుంటారేమో, ఈ నల్ల యాలుక బిర్యానీ ఆకు వేయటం వల్ల ఈ క్యారెట్ హల్వా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా నెయ్యి ఎక్కువగా తీసుకోండి. జీడిపప్పు కిస్మిస్ రెడీ చేశాను. ఒక పాన్లో 5-6 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేడి చేసుకొని జీడిపప్పు పలుకులు వేసానండి. జీడిపప్పు 50% వేగాలి. అలా వేగినాక కిస్మిస్ని కూడా వేయండి. కిస్మిస్ జీడిపప్పు కలర్ అనేది లైట్ గోల్డెన్ కలర్కి వచ్చే వరకు వేయించుకోవాలి. మనకి కిస్మిస్ వేగినాయి అని ఎలా తెలుస్తుందంటే అవి కొంచెం ఉబ్బుతాయండి, అప్పుడు మనకి వేగినట్టు తెలుస్తుంది. ఇంకా వేరే డ్రై ఫ్రూట్స్ ఈ క్యారెట్ హల్వాలోకి బాగుండవండి, ఈ రెండైతే చాలా బాగుంటాయి. అలా వేగినాక ఒక గిన్నెలోకి సపరేట్గా తీసేసుకోండి. ఎందుకంటే మనకి క్యారెట్ హల్వాలో అక్కడక్కడ తగులుతూ క్రంచ్ అనేది తెలుస్తూ ఉంటుంది. లేదు మాకు క్రంచ్ ఇష్టం ఉండదు అనుకుంటే అలాగే ఉంచేసుకొని రెసిపీని కంటిన్యూ చేయొచ్చు. ఇప్పుడు అదే బాండీలో నల్ల యాలుక, 2 నార్మల్ యాలుకలు, ఇంకా బిర్యానీ ఆకు వేశాను. వీటిని లైట్గా ఫ్రై చేసుకోండి. స్మెల్ అయితే చాలా బాగుంటుందండి ఈ బిర్యానీ ఆకు వేయటం వల్ల. తురుము పట్టుకున్న క్యారెట్ని కూడా వేశాను, దాన్ని చక్కగా బయటకు కూడా వేసేసానండి. హడావుల్లో ఒకసారి అలా జరుగుతూ ఉంటుంది. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోండి. ఈ లోపల సీక్రెట్ అండి ఈ రెసిపీకి, 2 టేబుల్ స్పూన్ల పాలని కుంకుమ పువ్వు వేసి ఒక 1 పించ్ వేసాను, నానబెట్టండి. పాలు కాచి చల్లారి పెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. చూద్దామా క్యారెట్ ఉడికినాయేమో.
చాలా త్వరగా కుక్ అయిపోతాయండి. 5 మినిట్స్కే ఆల్మోస్ట్ కుక్ అయినాయి. మళ్ళీ మనం పాలు యాడ్ చేస్తాం కదా, మళ్ళీ దాంట్లో కూడా కుక్ అవుతుంది కాబట్టి చాలు. ఇప్పుడు నేను దగ్గర దగ్గరగా దీనికోసం 1 లీటర్ పాలు తీసుకున్నాను. లీటర్ పాలని ఈ పాల్లో యాడ్ చేసేసేయండి. నార్మల్ క్యారెట్ తురుముకి పాలు యాడ్ చేసినాక ఉండే కలర్కి చాలా డిఫరెన్స్ ఉంది కదండి. ఈ పాలు అనేవి ఇంకిపోవాలండి, అప్పటి వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మూతని ఊరగా పెట్టుకోండి. ఫుల్ మూత పెట్టారంటే పాలు అనేవి పొంగిపోతాయి, మనకి కోవా తయారవ్వదు. చూడండి ఉడుకు పట్టింది. అలా ఒక్కొక్కసారి మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి. తిప్పకపోతే మనకి మళ్ళీ పాలు పొంగినా చేసినా తెలీదు. మంట అనేది హైలోనే పెట్టుకోవచ్చు. ఇది నేను బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి డయాబెటిస్ పేషెంట్స్ కూడా చక్కగా తీసుకోవచ్చు. కొంచెం పాలు అనేవి ఉడుకు పట్టడం తగ్గినాక, అంటే సగం అయినాక కుంకుమ పువ్వు కలిపిన పాలను కూడా దీంట్లో యాడ్ చేశాను. నేను కొంచెం మూత దగ్గరికి పెట్టి టీవీ దగ్గరికి వెళ్ళానండి, పొంగింది. అలా పొంగకుండా చూసుకోండి మీరు. ఇప్పుడు దగ్గరికి పడింది కదా హల్వా అంతా. ఇలా దగ్గరికి పడ్డాక మనం రెడీ చేసి పెట్టుకున్న బెల్లం వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక అచ్చు బెల్లం యాడ్ చేశాను. మీరు మీ స్వీట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. చూడండి కోవా కూడా లైట్గా వచ్చింది, మనకు కనపడుతుంది కదా. కన్సిస్టెన్సీ, హల్వా కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. బెల్లం కరిగిపోయినాక పూర్తిగా అప్పుడు యాలకుల పొడిని వేయండి. ఇంకా రెడీ చేసి పెట్టుకున్న కిస్మిస్, జీడిపప్పు అంతా కలిసేటట్టు బాగా కలిపేసుకోండి. బిర్యానీ ఆకు వేసాను, స్పైసెస్, బిర్యానీ స్పైసెస్ వేసాను కదా. నల్ల యాలుక ఎలా ఉంటుంది అనుకుంటారేమో, చాలా డిఫరెంట్ ఫ్లేవర్తో టేస్ట్తో భలేగా ఉంటుందండి. హల్వా అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిపోయినాక మనకి బిర్యానీ ఆకుతో పని లేదండి, తీసి పెట్టేసేయండి. అన్ని ఏజెస్ వారు చక్కగా తినొచ్చు, అంత బాగుంటుంది హల్వా. ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం. అలాగే వీడియో నచ్చిందా? నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. మీరిచ్చే లైక్ నాకు చాలా మంచి ఎంకరేజ్మెంట్ అవుతుంది మంచి మంచి వీడియోస్ చేయడానికి. Thank you for watching. Bye bye.